హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో గులాబ్ జామ్ అయితే చేసుకుందాం. మామూలుగా అయితే ప్రతిసారి ఒక ప్యాకెటే యూజ్ చేసేదాన్ని, అంటే ఒకసారికి ఒక ప్యాకెట్. కానీ ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు. ఏదో ఒక ప్యాకెట్ చేస్తే 1 or 2 days కంటే ఎక్కువ రాదు, అందుకని 2 చేసేద్దాం అనిపించింది. నేను ఇక్కడ షుగర్ వేసుకోవడం కోసమని పిండిని కూడా కప్తో మెజర్ చేసుకుంటున్నాను. ఒకవేళ షుగర్ మళ్ళీ ఎక్కువ తక్కువ అవ్వచ్చు కదా, అందుకోసమని. నాకు రెండో కప్కి అంత ఫుల్గా ఏం రాలేదు. ఇంకా రెండో ప్యాకెట్ అయితే మెజర్ చేయలేదు, అంటే దాంట్లో కూడా ఇంతే ఉంటుంది కదా అని చెప్పేసి. మేము ఇప్పుడే పేరెంట్ టీచర్ మీటింగ్కి అయితే వెళ్ళొచ్చాము. సో స్టవ్ మీద ఆలూ ఫ్రై అలాగే అన్నం అవుతుందన్నమాట. మళ్ళీ లేట్ అవుతుంది మా హస్బెండ్ వస్తే అని చెప్పేసి ఫస్ట్ అయితే వంట చేద్దాం అనుకున్నాను. నైట్ చేసిన కర్రీ కూడా బయట పెట్టాను ఫ్రిడ్జ్లోంచి తీసి. సో ఇప్పుడైతే ఒక ఆలూ ఫ్రై చేస్తే సరిపోతుంది, అందుకే నేను ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. లేకపోతే వంట చేసేలోగానే నాకు నీరసం వచ్చేస్తుంది. ఇదైతే శనగపప్పు పొడి దోశల్లో వేసుకుంటాం కదా చట్నీ లేనప్పుడు, అదనమాట. ఆలూ ఫ్రై కదా అన్నంలో కలుస్తుందని చెప్పేసి కొంచెం ఇది చల్లుకుంటున్నాను. ఎప్పుడు మా అక్క కంప్లైంట్ చేస్తూ ఉండేది, ఆలుగడ్డ ఫ్రై చేస్తుంటే నాకు కడాయి కతుక్కుపోతుందని. బట్ ఈ రోజు నాకు కూడా అతుక్కుపోయింది. అప్పుడప్పుడు ఇలా అవుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత, మేబీ క్లైమేట్ చేంజ్ వల్ల కానీ ఆలుగడ్డల్లో తేడా వల్ల కానీ. ఇదైతే అయిపోయింది. ఇది ఇంకా దింపి పక్కన పెట్టేసుకుంటే ఇదే స్టవ్ మీద జామూస్ వేసుకోవడం కోసం షుగర్ సిరప్ అయితే పెట్టుకుందాం అనుకున్నాను. ఇప్పటి వరకు మేము ఉన్న క్వార్టర్స్ అన్నిట్లో కూడా చాలా చిన్న కిచెన్ వచ్చిందంటే ఈ కిచెనే అనమాట. ఒక్కొక్కసారి క్లీన్ చేసుకోవడం చిన్నగా ఉంటే ఈజీగా ఉంటుంది అనిపిస్తుంది, కానీ ఇట్లా వేడి వేడి తీసి పక్కన పెట్టడానికి కూడా కుదరదు. ఈ స్టవ్ పక్కనే పెడితే మనం ఇంకా వేరే పని చేసుకోలేము. పక్కన ఎక్కడన్నా పెడితే పిల్లలు కాళ్ళు అవి తగులుతాయి అని చెప్పేసి పెట్టలేను అనమాట. నేను ఇక్కడ షుగర్ అయితే మెజర్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే 1కి 2 కప్స్ వేసుకోవచ్చు, బట్ నేనైతే 1కి 1.5 వేసుకుంటున్నాను. మా ఇంట్లో స్వీట్ ఇష్టంగానే తింటారు, బట్ స్వీట్నెస్ ఎక్కువ ఉండకూడదు అనమాట, అందుకని చెప్పేసి తగ్గించాను. అండ్ వాటర్ కూడా ఒక కప్పు పిండికి 2.5 కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసేటప్పుడు ఓకే, కానీ షుగర్ వేసేటప్పుడే అనుకుంటారు. రితికా వాళ్ళు వచ్చారు, ఏదో అడిగారు. నేను ఇంకా షుగర్ ఎంత వేసాను అనేది, I mean ఎన్ని కప్పులు వేసాను అనేది మర్చిపోయాను. కెమెరా వెనక మళ్ళీ ఇంకోసారి మెజర్ చేసుకున్నాను. నేను ఇప్పుడే ఇంకా యాలకులు కూడా వేసుకుందాం అనుకున్నాను. అయితే పంచదార అలాగే యాలకులు మిక్సీ వేసిన పౌడర్ ఉంది, సో దాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇదైతే పెద్ద పాకం వచ్చే అవసరం ఏమి ఉండదు, జస్ట్ పంచదార కరిగిన తర్వాత ఒక 5 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే గులాబ్ జామ్ పిండి కలిపేసుకుంటాను. ఎక్కువసేపు ఒత్తకుండా జస్ట్ తడుపుకుంటే సరిపోతుంది, ఒత్తే కొద్దీ చిన్నదైపోతుంది ఇది. I think నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడే అనుకుంటా, అప్పట్లో ఇవి 10 రూపీస్ ప్యాకెట్స్ కూడా వచ్చేవి గులాబ్ జామ్ చేసుకునేవి. సో మా తమ్ముడు మా అక్క ఇద్దరు కలిసి ఒక ప్యాకెట్ తీసుకొచ్చి ఇంట్లో ట్రై చేశారు. మా అక్క అయితే షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఇది ప్యాకెట్ ఎక్స్పైర్ అయిపోయినట్టుంది, వద్దులే తినొద్దు అని చెప్పేసింది. అయినా సరే మా తమ్ముడు బాగుందని చెప్పేసి తిన్నాడు. దేవుడి దయ వల్ల నేనైతే అది టేస్ట్ కూడా చేయలేదు, బట్ మా అక్క మా తమ్ముడు మాత్రం టేస్ట్ చేశారు కదా, వాళ్ళిద్దరే అనమాట. నెక్స్ట్ డే సిక్ అయింది. ఆ తర్వాత ఒకసారి బిగ్ బాస్లో చూశాను, గులాబ్ జామున్స్ వేస్తుంటే పగిలిపోతూ ఉండడం. ఆ తర్వాత అప్పటి వరకు నేను గులాబ్ జామ్ చాలా కాన్ఫిడెంట్గా చేస్తాను. అప్పటి నుంచి మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉంటాను, తెలియదు కదా ఎప్పుడు ఏమవుతుందో అని. నేను పిండిని ఫింగర్స్తో మాత్రమే కలుపుకొని ఆ తర్వాత కొంచెం నెయ్యి రాసాను. అరచేతిలో వేసి పిసుకుతూ ఉంటే అది చిన్నగా అయిపోతుందని చెప్పేసి.
పిండి కలిపేలోపు నాకు ఇక్కడ షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. దించి పక్కన పెట్టేసుకుంటాను. నా దగ్గర ఇలాంటివి 2 గిన్నెలు ఉన్నాయి. ఆ రోజు మా అక్క నేను అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాం. ఊర్లోకి వచ్చినాయి 4 గిన్నెలు.
తీసుకునేటప్పుడు బాగానే ఉత్సాహంగా తీసుకున్నాం, కానీ ఆ తర్వాత ఎందుకు తీసుకున్నామా అంటే ఇవి అసలు మనకి యూజ్ అవుతాయా లేదా అని ఆ రోజంతా ఫీల్ అయ్యాము. బట్ ఇప్పుడైతే నాకు ఇక్కడికి వచ్చాక బాగా యూజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఇంకా నేనైతే ఉండలు చుట్టుకుంటాను. ఇలుగా నూనె వేడైపోతే అందులో వేసుకోవచ్చు. కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి గులాబ్ జామున్స్. కాకపోతే నేను 2 ప్యాకెట్స్ కలిపాను కదా, కొంచెం టైం పడుతుంది అంతే. ఉండలు చేసేటప్పుడు వీలైనంత ఒత్తుతూ రౌండ్గా చేసుకోవాలి. లేకపోతే ఆయిల్లో వేసిన తర్వాత అయినా లేకపోతే పాకంలో వేసిన తర్వాత అయినా మూతులు విచ్చుకుంటాయి. ఇలా ఇన్స్టెంట్ ప్రీమిక్స్ కాకుండా పచ్చి కోవాతో చేస్తారు కదా గులాబ్ జాము, అదైతే ఇంకా టేస్టీగా అనిపిస్తుంది నాకు. బట్ నాకైతే చేయడం రాదు అండ్ ట్రై చేయాలని కూడా అనుకోవట్లేదు. కాకపోతే ఎవరైనా ఇస్తారు కదా తిని చూడమని, అప్పుడు తిన్నప్పుడు అనిపిస్తుంది అంటే దీనికంటే అవి ఇంకా బాగున్నాయి కదా అని. ఇదే మెయిన్ టాస్క్. ఇప్పుడు ఆయిల్ వేసేటప్పుడు కానీ లేకపోతే వేసిన తర్వాత అయినా సరే అవి పేలుతాయేమో అని చెప్పేసి నాకు కొంచెం టెన్షనే ఉంటుంది. గులాబ్ జామున్స్తో కాదు కానీ ఒకసారి యూట్యూబ్లో ఏదో రెసిపీ చూసి, అంటే ఆలుగడ్డలు సూజీ రవ్వ ఇవన్నీ కలిపేసి దాన్ని డీప్ ఫ్రై చేసి ఏదో ట్రై చేశాను. అవి ఎంత దారుణంగా పేలాయంటే ఇంకా గుర్తుంది నాకు. మా పిల్లలు హస్బెండ్ నేనేదో వెరైటీ చేస్తున్నా అని చెప్పేసి ఎదురు చూస్తూ కూర్చున్నారు. I think నేను చెన్నైలో ఉన్నప్పుడు అనుకుంటా జరిగింది. అప్పటికి యూట్యూబ్ కూడా ఏం లేదు, ఏదో చేతులు ఊరుకోక ఇంట్లో చేశాను అనమాట అంతే. ఆ తర్వాత మాత్రం యూట్యూబ్లో చూసి డీప్ ఫ్రై ఐటమ్స్ ఇంతవరకు మళ్ళీ చేయలేదు. చాలా సింపుల్గా అయిపోయే కర్రీస్ లాంటివి అయితే ట్రై చేస్తాను, కానీ ఇలాంటివి అయితే అసలు నో అంటే నో అనమాట. అండ్ నేను మీకు కూడా అదే చెప్తాను, యూట్యూబ్లో చూపించినంత ఈజీగా ఉండదు ఏ రెసిపీ అయినా, చేస్తుంటే చాలాసేపు పడుతుంది. మరి గోల్డ్ కలర్లో తీయకూడదు, ఇది కొంచెం పాకం పీల్చుకున్నాక మళ్ళీ లైట్ కలర్లోకి వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు తీసేయాలన్నమాట, అంటే ఈ కలర్లో ఉన్నప్పుడు. అయినా కలర్దేముందిలేండి, ఈ మధ్య బాగా నల్లగా ఉన్నాయి కూడా అమ్ముతున్నారు కాలాజామున్ అని చెప్పేసి. ఫైనల్లీ గులాబ్ జామ్ అయితే చాలా బాగా వచ్చినాయి. పిల్లలకి అయితే తెలియదు, వాళ్ళు స్కూల్ నుంచి రాగానే బయటికి వెళ్ళారు పార్క్లో ఆడుకోవడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు వచ్చి చూసారంటే ఖచ్చితంగా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. ఇంకా మా హస్బెండ్ కూడా రాలేదు, మమ్మల్ని దింపేసి వెళ్ళారు. సో ఇప్పుడు తను కూడా లంచ్కి వస్తారనమాట. తను వచ్చేలోపు ఇవైపోతే నేను కూడా కూర్చొని అన్నం తినేయచ్చు. ఇంకా నేనైతే రెండో వాయి కూడా వేసేసి ఈ షుగర్ సిరప్ కొంచెం చల్లగా అయిపోయింది అనమాట. ఇంకొకసారి చెక్ చేస్తున్నాను లోపల కూడా ఉడికిందా లేదా అని చెప్పేసి. 90% బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ప్యాకెట్ ఎక్స్పైరీ ఉంటుంది, మనం అది చూసుకోకపోయామంటే వంటంతా పాడైపోతుంది. అంటే మనం చేసిన టైం అంతా వేస్ట్ కదా. ఇవి షుగర్ సిరప్లో వేసేటప్పుడే రితిక వాళ్ళు వచ్చారు. ఇంకా ఇవి అవ్వలేదని చెప్పినా సరే వాళ్ళు వినలేదన్నమాట. ఇంకా వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు మళ్ళీ ఆడుకోవడానికి. మా హస్బెండ్ అయితే కొంచెం ఈ డ్రెస్ ఐరన్ చేయమన్నారు. నాకు ఐరన్ చేయడం నేర్పించేదాకా తను వదిలేలా లేరనిపించింది. ఈ డ్రెస్ ఏం క్లాతో నాకు అర్థం కాలేదు. అలాగే ఐరన్ బాక్స్లో కొన్ని మోడ్స్ ఉంటాయి కదా, ఇట్లా వూలు, సిల్క్, కాటన్ అని. నేనైతే నైలాన్లో పెట్టి చేస్తున్నాను, కొంచెం తక్కువ హీట్లో ఉంటుందని. మా హస్బెండ్ ప్యాంట్ దగ్గర కాల్చుకున్నట్టున్నారు. నేను ప్రూఫ్ కోసం వీడియో తీసుకుంటున్నాను. అంటే ఇప్పుడు వచ్చి నువ్వే కాల్చావంటారు అనమాట. కానీ తనైతే అలా ఏమనలేదు.
ఇంకా చాలా ఎక్కువ చేయకని చెప్పారు. అండ్ ఈ వీడియోకి ఇంతే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.